శ్రీ సాయిరాం. సర్వదేవతాతీత స్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య పాద పద్మములకు శతకోటి వందనములతో భక్తులందరికీ సాయిరాం. అహం సత్యబోధక లో స్వామి జన్మదినోత్సవ సత్సంగముల నుంచి హృదయ మందిరములో అజ్ఞానాంధకారము పరమాత్మ దర్శనం వలన తొలగును. ఒకానొక సమయంలో కృష్ణుని తల్లి యశోద గోపులి గోపికల యొక్క ఫిర్యాదులను విని చేత కర్ర తీసుకొని, కృష్ణ, నీవు ఈ రకమైన చేష్టలు చేయటం వలన మన గృహమునకే చాలా అపకీర్తి, నీవు తల్లిదండ్రులకు చాలా అపకీర్తి తెస్తున్నావని ఆ బాలుని తరుముతూ పోయినప్పుడు కృష్ణుడు ఎక్కడెక్కడో పారిపోతూ పోయాడట. అప్పుడు ఒక గోపిక ఒక గోడ దగ్గర నిల్చుని కృష్ణునికి చెబుతున్నదట, కృష్ణ, నీ తల్లి దండన నుండి తప్పించుకోవడం కోసమని నీవు ఎక్కడెక్కడికో పరిగెత్తిపోతున్నావు. నీవు కనిపించని చీకటైన ప్రదేశము ఎక్కడ ఉంటుంది కృష్ణ? నా హృదయము చాలా చీకటిగా ఉంటున్నది, ఇందులో వచ్చి దాగు, నీ తల్లి నిన్ను కనిపెట్టలేదు, అందువలన నిన్ను కొట్టదు అందిట ఆ గోపిక. తల్లి దెబ్బలు నీకు పడకుండా ఉండే నిమిత్తమై నా హృదయ మందిరము చాలా అంధకారమైన చీకటిగా ఉంటున్నది. ఈ మందిరములో వచ్చి నీవు దాగుకుంటే తల్లి దెబ్బలు నీకు పడవు నాయనా అని ఆ గోపిక పిలిచిందట. దీని అర్థం ఏమిటంటే, హృదయ మందిరములో అజ్ఞానము ఉన్నంత వరకు పరమాత్ముడు పిలిచినా గాని రాడు అని అర్థం. కొందరు ఈ విషయాన్ని తెలుసుకోలేక పరమాత్ముడు దాగుకునేది చీకటి మందిరము అని అనుకుంటారు. కాదు, నిరంతరము ప్రకాశవంతమైన వాడు చీకటి మందిరములోనికి పోయినా ఆయన ముఖము కనిపిస్తూనే ఉంటుంది. ఎవరో ఒకరు వెళ్ళి సూర్యుని, నీకు పరమద్వేషి ఒకడున్నాడు అన్నాడట ఒకవాడు ఒకడు సూర్యునితో. అప్పుడు సూర్యుడు, నాకెవరో పరమద్వేషి లేరు అన్నాడు సూర్యుడు. తిరిగి ఆ వ్యక్తి ఆ వ్యక్తి చీకటి అనేది నీకు పరమద్వేషి అన్నాడు. అప్పుడు సూర్యుడు, ఎక్కడున్నాడు చీకటి చూద్దాం అని చీకటిని వెతుక్కుంటూ వెళ్ళాడట. సూర్యుడు అలా వెళ్తే నిజంగా సూర్యుడు ఎక్కడికి వెళ్ళినా అక్కడ చీకటి లేదు. అదే రీతిగా ఎంత అంధకార మందిరములో నీవు ఉండినా పరమాత్మను చేరేటప్పటికీ అంధకారము అప్పటికప్పుడు పరిగెత్తిపోతుంది. అటువంటి ప్రకాశములోనే ఈ స్వప్రకాశకుడు నివాసము చేస్తాడు, కానీ అంధకారములో నివాసము చేయడు. కనుక మన హృదయ మందిరమును అంధకారముగా పెట్టుకోకూడదు. మరి అంధకారంగా పెట్టుకోకూడదంటే అరిషడ్ వర్గాల్ని పక్కకి తొలగించినట్లయితే అది పరిశుభ్రపడి ఆ పరిశుద్ధ హృదయమునందు పరమాత్మ నివాసం ఉంటాడు, అంతా వెలుగే అవుతుంది. కనుక పరమాత్మ దర్శనం అజ్ఞానాంధకారం పోతే హృదయంలో కాంతివంతంగా ప్రకాశిస్తాడు పరమాత్ముడు. ఆ పరమాత్మ దర్శనం వలన చీకటి తొలగుతుంది, అజ్ఞానాంధకారం. స్వప్రకాశవంతుడైన పరమాత్ముణ్ణి మన హృదయములో మొదట ప్రతిష్ఠ చేసినప్పుడే అందులో ఉన్న అంధకారము దూరమైపోతుంది.
ఇరవై ఏడు.
అయితే అరిషడ్ వర్గాలు దూరం అవ్వాలంటే ఎవరిని ఆశ్రయించాలంటే మనం రోజు చెప్పుకున్నట్టుగా పరమాత్మనే ఆశ్రయించాలి. ఆ పరమాత్మను ప్రతిష్ఠింప చేయడానికి సాధన చేసినప్పుడు నిదానంగా అనవసరమైనటువంటి తొలగిపోయి వెలుగైనటువంటి పరమాత్మ ప్రవేశిస్తాడు, అంధకారము దూరం అవుతుంది. పరమాత్మనికి ప్రకృతికి మధ్య కొందరు దుష్ట చరిత్రలు చేరుతూ ఉంటారు. పరమాత్మనికి ప్రకృతికి మధ్య కొందరు దుష్ట చరిత్రలు చేరుతుంటారు. పరమాత్ముడు చేసేది దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అని చెప్తుంటారు కదా. నిజం చెప్పాలంటే శిష్టులను రక్షించే కోసమని, దుష్టులను శిక్షించే కోసమని పరమాత్ముడు రావటం లేదు. ఉదాహరణకు చెరకు పిప్పి లోపల రసం ఉంటున్నది కదా, ఆ పిప్పి లేక రసము ఆ రసమును ఆశించటానికి అవకాశం లేదు. పిప్పిని పిండితేనే రసం రావాలి. ఆ రసము లేకపోతే కండ చక్కెర కావటానికి వీలు పడదు, చక్కెర రాదు. ఆ కండ చక్కెరే రసం. రసము యొక్క స్వరూపమే ఆ పిప్పి. ఆ పిప్పి లోపలనే రసము. ఆ రసము యొక్క పూర్ణాకారమే కండ చక్కెర. ఈ మూడింటికి ఒక రకమైన సన్నిహిత సంబంధము ఉన్నది. ఆ రీతిగానే ప్రకృతి అనే చెరుకు లోపల పరమాత్మ అనే రసము చేరి ఉంటున్నది. ప్రకృతి అనేటువంటి చెరుకు లోపల పరమాత్మ అనే రసము చేరి ఉన్నది కనుక ప్రకృతిలోనే పరమాత్మ కలిసి ఉన్నాడు. నీవు ఆ రసమును మాత్రమే స్వీకరించి ప్రకృతిని పారవేయి. అంతేగాని పిప్పి లేకపోతే కేవలము రసము తీసుకోవటానికి ఎలా వీలు కాదో అలాగే ప్రకృతిని వదిలేసి రసమును స్వీకరించాలంటే కుదరదు. ప్రకృతి నుంచే స్వీకరించాలి పరమాత్మ. గోవు తన దూడ నిమిత్తమై పాలను అనుగ్రహిస్తున్నదే గాని ఇతరులను పిండుకొని త్రాగమని కాదు. అనగా ఆవు పాలు తన బిడ్డకి ఇవ్వాలని భగవంతుని యొక్క అనుగ్రహం, అంతేగాని ఇతరులకని కాదు. ఇతరులను పిండుకొని త్రాగమని కాదు దానికి పాలు వచ్చేది. ఆ దూడ కోసం వచ్చిన పాల ద్వారా ఆ ఇంటి వారికి కొంత బలము ఆనందము చేకూరినట్లుగా భక్తుల యొక్క క్షేమము మరియు ధర్మ సంస్థాపన నిమిత్తమై వచ్చిన అవతారములు మధ్య మధ్యలో కొన్ని అవాంతర కార్యములు జరపవలసి వచ్చిన పరిస్థితి ఏర్పడుతుంది. ఉదాహరణ చెప్తున్నారు దానికి. లోకములో అంటే ఇక్కడ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అనుకుంటాం మనం. ఉదాహరణకి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుని సంహరించడం కానీ, రావణుడు రావణాసురుడిని సంహరించడం కానీ ఇలాంటివి. అయితే అసలు అసలు ఉద్దేశం ఏమిటంటే ఆ దుష్ట శిక్షణ కాదు, ధర్మ సంస్థాపనార్థము అవతారములు వస్తాయి. మధ్యలో ఈ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. ఆవుకి దూడ కోసం పాలు సమర్పించినట్లుగా అన్నమాట. వాటిని మనం ఉపయోగించుకున్నట్లుగా. లోకములో అజ్ఞానం అనే అంధకారము పోవాలంటే పరమాత్మ ప్రకాశం విస్తరించాలి. ఒక పిల్లవానిని మనం ప్రేమిస్తున్నాం, ఆ పిల్లవాని యొక్క ఆనందాన్ని మనం కోరుకున్నాం, పిల్లవాని చిరునవ్వు చూడాలని ఆశపడుతున్నాం. ఆ పిల్లవాడు ఆనందంగా చిరునవ్వులు నవ్వుతూ ఆడుకోవాలని మనం ఆశించినప్పుడు ఏం చేస్తాం? బెల్లము, కండ చక్కెర, ఆడుకునే బొమ్మలు మొదలగు పదార్థములు పిల్లవాని ముందు వేసినప్పుడే వాటిని చూచి పిల్లవాడు ఆనందపడతాడు. నీవు పిల్లవాడు ఆనందించాలని కోరుకుంటావు గాని పిల్లవాని దృష్టి ఆ పదార్థముల పైన ఉంటుంటాది. ఆ పదార్థములు ఆ పిల్లవానికి అందించినప్పుడే నీవు ఆనందమును అనుభవించగలవే గాని వాటిని అందించకుండా ఆ పిల్లవాని ఆనందమును నీవు అనుభవించలేవు. ఇక్కడ మూడు ఉన్నాయి: పిల్లవాడు, వస్తువులు, మనము. పిల్లవాడు ఆనందం అనుభవిస్తే మనము అతన్ని చూసి మనం ఆనందాన్ని అనుభవిస్తున్నాం. అవి పిల్లవాడికి అందించకపోతే వాడు ఆనందపడడు, మనకి ఆనందం కలగదు, మనం అనుభవించలేము. భక్తులలో దుర్మార్గులు కూడాను ఉండటం చేత వారి ద్వారా కూడాను అవతార తత్వము కొంతవరకు బయటపడుతూ ఉంటుంది. నిజముగా దుష్టులు దుర్మార్గులే లేకపోతే మత్స్యకూర్మ వరాహ రామకృష్ణాది అవతారములు నిజతత్వము బయటపడేది కాదు. ఇలాంటి దుష్టుల ద్వారానే దైవశక్తులంతా లోకానికి తెలియటానికి అవకాశం ఏర్పడింది. దుష్టులు దుర్మార్గులు లేకపోతే అవతార తత్వమును మనము అర్థము చేసుకునే స్థితిలో ఉండము. కనుక భగవత్ ప్రకాశం అంతా కూడాను దేదీప్యమానంగా వికసింపజేసేది దుర్మార్గులనే చెప్పవచ్చును. వారే లేకపోతే భగవంతుని స్వప్రకాశము లోకానికి అందే అవకాశము లేదు. ఇప్పుడు ఈ హాలులో మనం లైట్లు వేసుకుని కూర్చున్నామంటే చీకటి లేకపోతే ఈ లైట్లు వెయ్యనే వెయ్యము, లైట్లు వేయకపోతే ఈ అందము రానే రాదు. కనుక ఈ అందము రావాలంటే లైట్లు వేయాలి, లైట్లు వేయాలంటే చీకటి పడాలి. అందరూ కూడా దీపావళి పండుగ వస్తుందంటే పిల్లలంతా కూడా మరీను, అలాగే స్త్రీలు కూడా ఎప్పుడు రాత్రి అవుతుందా, దీపాలు ఎప్పుడు పెట్టి ఇంటిని అందంగా అలంకారం చేస్తామని చెప్పి చీకటిని ఎప్పుడు చీకటి పడుతుంది చీకటి పడుతుందని ఎదురు చూస్తూ ఉంటాం. పిల్లలు క్రాకర్స్ కాల్చుకోవడానికి ఎప్పుడు చీకటి పడుతుందని ఎదురు చూస్తుంటారు. అట్లా ఈ చీకటి ఎలా అయితే ఆహ్వానంగా ఉందో అక్కడ దుర్మార్గులు కూడా ఆహ్వానింపబడిన వారే. ఎందుకనగా దైవత్వం అనేటువంటి ప్రకాశం లోకమునకు తెలియటే తెలియజేయడానికి.
లైట్లు వేయకపోతే ఈ అందం రాదు. కనుక అందం రావాలంటే లైట్లు వేయాలి, లైట్లు వేయాలంటే చీకటి ఉండాలి. అందువలన పరమాత్మని ప్రకాశము ఈ లోకములో వికసించాలంటే దుర్మార్గం అనే అంధకారం ఉండాలి. ఆ అంధకారమును పారద్రోలే నిమిత్తము ఈ ప్రకాశము రావాలి. ఈ ప్రకాశములో మన పదార్థముల యొక్క విచారణ సల్పి, పరిశోధన సల్పి దానిని మనం సద్వినియోగం చేసుకోవాలి. పరమాత్మను అనుభవించటానికి మనం విచారణ చేయాలి, పరిశోధన చేయాలి. భారతీయ సంస్కృతిని పునరుద్ధరించే ప్రయత్నానికి సాయి భక్తులంతా పూనుకోవాలి. అవతార పురుషులు లక్ష్యమును ఎవరూ అర్థము చేసుకోలేరు. కారణం ఏమిటంటే మానవుని యొక్క స్థితిగతులు ఏ రీతిగా ఉంటాయో దానిని అనుసరించి మాత్రమే తాను చెప్పగలడు, చేయగలడు. దానికి మించిన స్థితి లోపల తాను పోవడానికి వీలు పడదు. కనుక ఏ అవతారములు ఈ లోకములోకి వచ్చినప్పటికీ అవతారముల తత్వమును, లక్ష్యమును మరియు శక్తి సామర్థ్యమును గ్రహించాలంటే అందుకు తగినంత భక్తి కూడాను మీలో ఉండాలి. అవతార తత్వం అర్థం అవ్వాలంటే భక్తితో అర్థం అవుతుందిట. అవతార లక్ష్యం కూడా అర్థం అవ్వాలంటే భక్తితో అర్థం చేసుకోవచ్చు అంటున్నారు. కనుక ప్రతి మానవుడు కూడాను పరమాత్మను హృదయ మందిరములో ప్రతిష్ఠించుకొని తన హృదయములో పరమాత్ముడు ఉన్నాడు, అధివసించి ఉన్నాడు అనే విషయాన్ని విశ్వసించి తన నిత్య కృత్యములన్నీ పరమాత్మ అర్పితముగా భావించి చేసుకోవటం చాలా ఉత్తమమైన విషయము. ఇది ఒక చాలా తేలిక మార్గము. స్వామిని, స్వామి నువ్వు ఎల్లప్పుడూ నా మనసులో ఉండాలి ఎలాగో అని అడిగితే దానికి అన్నారు, నువ్వు చేసేటప్పుడు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం నిద్ర వెళ్ళే వరకు కూడా నువ్వు చేసేటువంటి కర్తవ్య కర్మలన్నీ కూడా నా గురించి చేస్తున్నాను. అనగా మనకు ఎదురుపడేటువంటి కర్మలన్నీ కూడా పరమాత్మకే అర్పిస్తున్నాము. ఉద్యోగం కానీ వ్యాపారం కానీ ఇవన్నీ కూడా పరమాత్మ దృష్టిలో ఉంచుకొని చేస్తే చాలు, నేను నీ హృదయములో తిష్ట వేసుకుని కూర్చున్నట్లే. కనుక పరమాత్మకు అర్పితముగా చేయాలి. అదే భగవద్గీత కూడా పరమ కృష్ణార్పణం అని చేయాలి ఏ కార్యక్రమం అయినా. అప్పుడు మన మనస్సులో కొలువై ఉంటాడు స్వామి. ఇది ఇది చాలా ఉత్తమమైన విషయం. అనాది కాలము నుండి భారతదేశమునందు సాంప్రదాయకముగా వస్తున్న ఈ పవిత్రమైన సంస్కృతిని తిరిగి పునరుద్ధరణ చేసే ప్రయత్నానికి సాయి భక్తులంతా పూనుకోవాలి. కాబట్టి భారతీయ సంస్కృతి అత్యున్నతమైనది. అది మరి పరిస్థితి కాల ప్రభావం వల్ల మరుగున పడి తగ్గిపోయేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళా దాన్ని పునరుద్ధరించుకోవడం భక్తుల మీదనే ఉన్నది, దానికి పూనుకోవాలి అని చెప్పని ఆయన సందేశాన్ని అందజేశారు. సాయిరామ్ అండి.